రూరల్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున రా కదలిరా చంద్రబాబు గారి సభకి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి గ్రౌండ్స్ ఆదివారం ఉదయం 10 గంటలకి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి గ్రౌండ్స్కి నెల్లూరు రూరల్ నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చేదానికి సన్నాహక సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథి జిల్లా పార్టీ అధ్యక్షులు ప్రియమిత్రుడు అబ్దుల్ అజీజ్ గారు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రత్యేక పరిశీలకుడు చంద్రబాబు గారి పక్షాన, అచ్చెన్నాయుడు గారి పక్షాన గంటా గౌతమ్ గారు, వేదిక అలంకరించిన తెలుగుదేశం పార్టీ వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు తెలుగుదేశం పార్టీకి నాకు అండగా ఉంటూ అన్నింటా కూడా కష్టపడి పనిచేస్తూ రూరల్ నియోజకవర్గానికి పేరు ప్రతిష్టలు తెచ్చి, అన్నిటికంటే ముఖ్యంగా బాబు గ్యారంటీ భవిష్యత్ సూర్తిలో రాష్ట్రంలోనే ఏదైతే పర్సంటేజ్ కానీ ర్యాంకింగ్ కానీ రెండిట్లో కూడా నెంబర్ 1 స్థానం రూరల్కి వచ్చిందంటే అది ఆ కష్టం, ఆ యొక్క పోరాటం, ఆ శ్రమ మీ అందరిది. మీ అందరికీ వయసులో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా నిజంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో తొలి ర్యాంకు రావడం పట్ల మనందరి గౌరవం పెంచిన దానికి మీకు అందరికి కూడా రెండు చేతులు జోడించి సవినయంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ఉపన్యాసాలు ఏముండవు, అజీజ్ గారు, గంట గౌతమ్ గారు ప్రత్యేకంగా మాట్లాడతారు. అంతకు మించి ఉపన్యాసాలు ఏముండవు. ఈ యొక్క సమావేశం పూర్తయిన తర్వాత లోపల కూర్చుంటాను. అద్దెని పంపించేసి వచ్చిన తర్వాత డివిజన్ వారీగా, గ్రామాల వారీగా టార్గెట్లు ఫిక్స్ చేసి ఉన్నాం. అంతిమంగా 25,000 మందికి, 25,000 మందికి ఒక్క మనిషి తగ్గేదానికి లేదు. 25,000, 26, 27 కావాలి కానీ 24,999 కూడా అయ్యేదానికి లేదు. రెండోది సమయం 11 గంటలకి ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, ఇంకేదో ఆ కార్యక్రమం జరిగింది, ఆ ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో 11వ గంటకు రావాలా. 11వ గంటకు వస్తే దాదాపు చంద్రబాబు గారి సభ 2 గంటల పాటు సాగుతుంది. ఆ 2 గంటల పాటు కూడా మనం ఆ యొక్క ఉత్సాహపూరిత వాతావరణంలో ఏదైతే ప్రతి ఒక్కరం కూడా జై జయ తెలుగుదేశం పార్టీకి జై జయ ధ్వానాలతో ఆ యొక్క సభ ఏ విధంగా ఉండాలంటే, నారా లోకేష్ గారు నెల్లూరు జిల్లాలో ఓదార్పు యాత్ర చేస్తే నెల్లూరు జిల్లాలో నారా లోకేష్ గారి ఓదార్పు యాత్ర రాష్ట్రంలోనే ఏదైతే నారా లోకేష్ గారి యువగళం ఏదైతే పాదయాత్ర అయితే ఉందో భువనేశ్వరి గారి ఓదార్పు యాత్ర అది కూడా త్వరలో రాబోతుంది. నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఏదైతే ఉందో నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర రాష్ట్రంలోనే నా భూతో నా భవిష్యత్ అన్న రీతిలో నెల్లూరు జిల్లాలో సాగింది.
5 రూపాయలకు మనం అన్నా క్యాంటీన్లు పెట్టాం. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ను ఆనుకొని పెట్టలేదు మనం అన్నా క్యాంటీన్. రామచంద్ర హాస్పిటల్ పక్కన పెట్టాం, ఆటోనగర్ పక్కన పెట్టాం, మార్కెట్ పక్కన పెట్టాం. పేదవాళ్ళు వచ్చి భోజనం చేసుకుంటారని, పేద విద్యార్థులు భోజనం చేసుకుంటారని, రైతు కూలీలు భోజనం చేస్తారని, ఆటోలు తోలే వాళ్ళ డ్రైవర్లు భోజనం చేసుకుంటారని. అటువంటిది జగన్మోహన్ రెడ్డి తీసేశారు. నేను ఒకటే చెప్తున్నా, తమిళనాడులో జయలలిత గారు ఉన్నారా? చనిపోయారు. జయలలిత ప్రభుత్వం ఉందా ఇప్పుడు? లేదు. ఈరోజు స్టాలిన్ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు కానీ అమ్మా క్యాంటీన్ నడుస్తుంది అక్కడ. అమ్మా క్యాంటీన్ పేదవాళ్ల కోసం పెట్టిన భోజనం రాజకీయాలకు అతీతంగా పేదలకు భోజనం పెడుతున్నారు. కర్ణాటకలో పోతే నిన్నటిదాకా బీజేపీ ప్రభుత్వం ఉండింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. బీజేపీ ప్రభుత్వం కన్నా ముందు ఇందిరమ్మ క్యాంటీన్ పెట్టారు. బీజేపీ కానీ రన్ చేసింది ఇందిరమ్మ క్యాంటీను, ఈ రోజు కానీ రన్ అవుతా ఉంది. అంటే ఒక వ్యక్తి స్వభావం, శ్రీధర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఏం జరిగిందో రూమ్ లోపల తెలుసు, లేకపోతే శ్రీధర్ రెడ్డికి వైఎస్ఆర్ పార్టీకి ఏం జరిగిందో అందరికీ తెలియదు. ఆయన చెప్తే తప్ప నాకు బాధ జరిగిందా, ఇది జరిగిందా అని. ఇది ప్రతి ఒక్క పేదవాడు అర్థం చేసుకోగలిగే భావన ఇది. అన్నం పెట్టలేని వాడు మీ జీవితాలు బాగా చేయగలుగుతాడా? కోట్ల అప్పు తీసుకొని వచ్చాడండి జగన్మోహన్ రెడ్డి. ఇది పాపం. ఇది దఫాల వారిగా తగ్గిస్తానని చెప్పిన వాళ్ళు 20 సంవత్సరాలకి దానిపైన సారాయి ఆదాయం పైన లోన్ తీసుకువచ్చిన వ్యక్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.